ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామితో ఆటలాడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు, నీ ఖచ్చితంగా ఈ పాపం నీకు తగిలిద్ది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఒక ఉన్మాదకరమైనటువంటి వ్యాఖ్యలు చేసింది ఎవరు? ఈరోజు తిరుమలలో ఉన్న పరకామణిలో అంతకుముందు కూడా మీ హయాంలో కూడా దొంగతనం జరిగినాయి. ఒక్కళ్ళు కూడా ఎందుకు మీరు పట్టుకోలే? జగన్ గారి హయాంలో పట్టుకున్నారు, పట్టుకున్నాన్ని అప్రిషియేట్ చేయాలి. చేసి చేయకుండా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేశారు సొమ్ముని. దాంతోపాటు అతను పద్నాలుగు కోట్ల ఆస్తి ఇచ్చాడు. ఎక్కడి నుంచి అతనికి ఆస్తి వచ్చిందంట? ఆయన రియల్ ఎస్టేట్ అన్నీ చేస్తాడని అతనే చెప్పాడు. అతను పాప తప్పు చేశాను ఒప్పుకున్నాడు. తప్పు చేశాను ఒప్పుకొని ప్రాయశ్చిత్తంగా దేవుడికి ఏదైతే పరిహారం చెల్లించాడు. సో దాన్ని ఈరోజు పెద్ద రాద్ధాంతం చేస్తా. మరి ఇప్పుడు నిన్న కదిర్లో ఈవో ఐదు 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 లక్షలు విలువైనటువంటి ఏదైతే వెండి అవన్నీ ఎత్తుకెళ్ళాడు. మరి ఉరి ఉరి తీసేద్దామా? ఉరి తీస్తారా లేదా? ఆ ఈవోని ఉరి తీస్తారా? యావజ్జీవ కారాగార శిక్ష ఏపిస్తావా లేదా? అహోబిలంలో దొంగతనం జరిగితే ఎందుకు మీ ఎమ్మెల్యేలు వెళ్ళి సాయంత్రానికి స్టేషన్ బెయిల్ ఇచ్చి విడిపించుకొచ్చారు? సింహాచలంలో దొంగతనం జరిగితే ఎందుకు మీరు వాళ్ళందరినీ విడిచేశారు? మరి వాళ్ళకు కూడా ఉరిశిక్ష చేయాలి కదా. ఇప్పుడు పరకామణిలో రవికుమార్కి వేద్దాం, వాళ్ళకు కూడా వేద్దాం కదా. మరి మరి దానికి సమాధానం చెప్పాలి కదా. అంతే తప్ప ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం, సింగయ్యపై జగన్ కారు ఎక్కించేసి ప్రభుత్వంపై ఆరోపణలు. సో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో మీరే ఉన్నారు. ఒక ఫేక్ ఏఐ వీడియోని తెచ్చారు, తెచ్చి సిగ్గు లేకుండా అడ్డంగా దొరికిపోయారు. మళ్ళీ ఎందుకు దాన్ని సమర్థించుకుంటారు? జగన్ గారి వెహికల్ కాదు, జగన్ గారి కాన్వాయ్లో ఒక వాహనం ఢీకొంది. సో మీలాగా ఇరవై తొమ్మిది మందిని గేట్ వేసి ఏదైతే పుష్కరాల్లో స్నానాల కోసం నువ్వు స్నానం చేసేదాకా వాళ్ళందరూ స్నానాలు చేయకూడదని ఎవరు చంపలేదు కదా. నీకు మనుషుల ప్రాణాలంటే లెక్కలేదు. కందుకూరులో చంపావు. ఇప్పుడు దేవుడు ఇప్పుడు ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమల దగ్గర తిరుమ తిరుపతిలో తొక్కిసలాట, ఏదైతే కాశీబుగ్గలో తొక్కిసలాట, ముందు దానికి సమాధానం చెప్పు. కరెంట్ ఛార్జీలు పెంచకపోవడం కూడా గోబెల్ ప్రచారమేనా? కరెంట్ ఛార్జీలు పెంచలేదా మీరు? రెండు దఫాలుగా పదిహేను వేల ఏడు వందల కోట్లు, రెండు దఫాలుగా మీరు ఆల్రెడీ పద్దెనిమిది నెలల కాలంలో పదిహేను వేల ఏడు వందల కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచి బాదుడే బాదుడు చేసి మళ్ళీ పెంచలేదని అబద్ధాలు చెప్తారా? మీ జీవితంలో ఒక్కరు కూడా మీరు నిజం చెప్పరా? మీ బతికే ఎంత? ఒక రోజున నిజం చెప్పేటటువంటి అవకాశం లేదా ఈ జీవితంలో మీకు? ప్రతిరోజు అబద్ధాలేనా? ఇదంటే చంద్రబాబు నాయుడు గారు మరోసారి అబద్ధం. ఏఐతో తిరుమల అన్నప్రసాదం దినుసులు జల్లెడ పడతాడంట. ఏమన్నా నిన్న ఇండిగో ప్రయాణాలను ఆపాల్సింది కదా, ఏఐను, క్వాంటము, అదేంటి IT అన్నీ పెట్టేసి మరి ఎనిమిది రోజులైనా ఎందుకు దాని మీద ఇప్పటివరకు చర్యలు తీసుకోవాలా? మీ కేంద్ర మంత్రిగా ట్రైనింగ్ ఇవ్వలేదా? పబ్లిసిటీ మాత్రం బాగా బాగా పీక్ స్టేజ్లో ఉండేది. ఎందుకంటే విషయం వీక్ ఉన్నాడికే కదా ఇట్లాంటివన్నీ సొల్లు కబుర్లు ఉండేది. సో ఇది చంద్రబాబు నాయుడు గారు మరోసారి చెప్పినటువంటి సొల్లు పురాణం.